Hi అండి, welcome to my channel. This is Vinitha. ఇక్కడ మనం కుకింగ్ వీడియోస్తో పాటు హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కూడా షేర్ చేసుకుందాం. టుడే టాపిక్ ఏంటంటే, బ్లడ్లో షుగర్ ఎక్కువ అయిపోతే ఎలాంటి సిమ్టమ్స్ మన బాడీ మనకి చూపిస్తుందో డిస్కస్ చేసుకుందాం రండి. ఫస్ట్ సిమ్టమ్ అలసట. రక్తంలో చక్కెర స్థాయి పెరిగిందనే విషయాన్ని తెలిపే తొలి లక్షణమే విపరీతమైన అలసట. సెకండ్ వన్ మసక చూపు. కళ్ళు మసకగా కనపడతాయి. రక్తంలో చక్కెర స్థాయి పెరిగితే దాని ప్రభావం కంటి చూపుపై పడుతుంది. తలనొప్పి. మధుమేహ స్థాయి అధికంగా ఉంటే తలనొప్పులు సర్వసాధారణమైపోతాయి. అధిక మూత్ర విసర్జన. పదే పదే బాత్రూంకు వెళ్ళాల్సి వస్తుంది. అధిక చక్కెరను గ్రహించడం, వడబోయడం వంటి ప్రక్రియలో కిడ్నీలపై అధిక భారం పడుతుంది. దీంతో యూరిన్ ద్వారా అధిక చక్కెరను బయటికి వెళ్ళిపోతుంది. ఫిఫ్త్ వన్ అధికంగా దాహం వేయడం. రక్తంలో చక్కెర స్థాయి పెరిగితే అధికంగా దాహం వేస్తుంది. సిక్స్త్ వన్ అధికంగా ఆకలి వేయడం. ఈ లక్షణం కూడా మధుమేహ స్థాయి పెరిగిందనే సూచనను ఇస్తుంది. సెవెంత్ వన్ నోరు ఎండిపోవడం. అన్ని వేళలా నోరు ఎండిపోతూ ఉంటుంది. నీరు అధికంగా తాగాలనిపిస్తుంది. నోటిలో లాలాజలం తగ్గిపోతుంది. ఎయిత్ వన్ ఊపిరి తీసుకోవడంలో కష్టం. మధుమేహ స్థాయి పెరిగితే ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. నైన్త్ వన్ మతిమరుపు. తికమక పడడం, మతిమరుపు, ఏకాగ్రత లేకపోవడం వంటి లక్షణాలతో కూడా బాధపడతారు. కొందరిలో డిప్రెషన్ కూడా కనిపిస్తుంది. టెన్త్ వన్ పొత్తి కడుపు నొప్పి. రక్తంలో చక్కెర స్థాయి పెరిగితే పొత్తి కడుపులో నొప్పి, జీర్ణాశయ సమస్యలు ఎదురవుతాయి. 11th one గాయాలు త్వరగా మానకపోవడం. శరీరానికి గాయాలైతే అవి మానడానికి చాలా సమయం పడుతుంది. 12th one infections ముప్పు. ఇన్ఫెక్షన్స్ పదే పదే వచ్చే ప్రమాదం ఉంటుంది. 13th one చర్మ సమస్యలు. చర్మం సాధారణం కంటే అధికంగా పొడిగా ఉంటుంది. దురద వంటి సమస్యలు ఎదురవుతాయి. 14th one తిమ్మిర్లు. రక్త సరఫరా సరిగ్గా ఉండకపోవడంతో శరీరంలో పలు భాగాలపై ఆ ప్రభావం పడుతుంది. తిమ్మిర్లతో సహా బాధపడుతూ ఉంటారు. 15th one అధిక జ్వరం. రక్తంలో చక్కెర స్థాయి పెరిగితే అధిక జ్వరంతో బాధపడతారు. శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోవడంలో అనారోగ్యం బారిన పడతారు. ఇలాంటి సిమ్టమ్స్ మీకు కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరికైనా ఉంటే ప్లీజ్ don't ignore, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించిందా కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయండి. Don't forget to share, like, subscribe to this channel for more cooking and health related videos. Stay healthy, stay happy. See you in the next video.